Our channel Chirala sarees sarees. మన లాంటి అంటే నేను కట్టుకున్న లాంటి saree కావాలి అనుకుంటే కనుక వీడియో చివరి వరకు చూసేసేయండి. చాలా బాగుందండి, చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్ వచ్చి saree. బ్లౌజ్ అయితే నేను నా దగ్గరికి వేర్ చేసేసాను, కానీ సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనమాట అండి. సేమ్ ఇదే బ్లౌజ్ వేసుకుంటే లుక్ వైజ్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట అండి. కాస్ట్ కూడా మనకి కన్వీనియంట్ ప్రైస్ అండి, 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇలా మనకి షిబోరి డిజైన్ వస్తుంది saree అంతా కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇంక ఇందులో కలర్స్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయన్నమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Thank you friends. 9 రూపీస్కే లెనిన్స్ అనమాట అండి. సిల్వర్ బార్డర్ తోటి వచ్చిన లెనిన్స్ అనమాట. saree అంతా కూడా ఇలాగా లెనిన్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. sarees అయితే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. అలాగే ఇందులోనే వేరొక డిజైన్స్ అనమాట అండి. డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ 399 అండి. ఒకటి కాదు రెండు కాదు, మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఫైనల్ ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కానీ డిజైన్స్ అన్నీ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. రూపీస్కే సాటిన్ బోర్డర్ sarees అండి. ఇలా మనకి పైన కింద కూడా సాటిన్ బోర్డర్ వచ్చి saree అంతా కూడా ఫుల్ ప్రింట్ ఉంటుందండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. saree అంతా కూడా ఇలా వస్తుంది. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అనమాట అండి. సాటిన్ బోర్డర్లో కావాలి అనుకున్న హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదైతే సిల్వర్ బోర్డర్లోనే ఇదొక ప్రింట్ అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. Thank you friends. Me Usha saree saree Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ప్యూర్ ధర్మవరం పట్టు sarees అనమాట అండి. బట్ వీవింగ్ వచ్చిందండి. saree అంతా కూడా వీవింగ్ వచ్చి saree అయితే చాలా బాగుందన్నమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. saree అంతా కూడా full weaving sarees. Just 699 rupees. పళ్ళు హెవీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలరు బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ ఇవన్నీ కూడా 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి.
జస్ట్ 699 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. లుక్ వైజ్ కూడా మీకు హెవీగా వస్తుందండి. బోర్డర్ sarees అండి. సాటిన్ క్లాత్ తోటి చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండే sarees అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. saree అంతా కూడా ఇలా మనకి ఫుల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మీకు ఇలాగా రన్నింగ్ వస్తుంది. బట్ చాలా బాగుంటుందండి. బోర్డర్ కూడా మీకు చూసారు కదండి, ఎలిఫెంట్ బోర్డర్ అనమాట అండి. ఇలా మనకి ఎలిఫెంట్ డిజైన్ తోటి రావడం జరుగుతుంది. కాస్ట్ వచ్చేసేసి కేవలము 799 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ అనేది చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుంది. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 799 రూపీస్. అలాగే with in India free shipping అండి. saree అండి 799 రూపీస్కేనమాట అండి. కుబేరా పట్టు saree. saree అంతా కూడా ఇలా మనకి కుబేరా పట్టు వస్తుంది. పైన కింద కూడా బోర్డర్ వస్తుందండి. saree అంతా కూడా ఫుల్ మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ 799 రూపీస్ అనమాట అండి. saree కింద వచ్చేసి మనకు కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఒక్కసారి నేను మీకు పెట్టేస్తాను. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది అనమాట అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోనైతే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే 3 to 4 special live కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్కి వచ్చేసేయండి. దసరా స్పెషల్గా చాలా sarees డిస్కౌంట్తో పాటు కొత్త వెరైటీస్ కూడా తీసుకొస్తున్నాము. సో కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్కి వచ్చేసేయండి. Thank you friends. మీ ఉషా వంశీ. ఇంకా కిందకి వెళ్దాము. Channel Chirala sarees sarees Chirala saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Pure chiffon glazy printed sarees అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి 499 అండి. ఒక్క పీస్ తీసుకుంటేనే 499. అదే మీరు రెండు కనుక తీసుకుంటే 450 రూపీస్. అలాగే with in India free shipping అండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే 399 రూపీస్. అలాగే with in India free shipping అండి.
అసలు భలే మంచి కాస్ట్ అనమాట అండి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎంత బాగుందంటే saree అంతా కూడా గ్లేజీ ప్రింట్ వచ్చిందండి. దీని మీద చూసారు కదండి, ఇలా గ్లేజీ ప్రింట్ వచ్చింది. saree అంతా కూడా మనకి డోరియో స్టైల్ వచ్చిందండి. పళ్ళు చూసారు కదండి, ఇలాగా ప్రింటెడ్ పళ్ళు వచ్చిందనమాట అండి. ఓవరాల్ saree అంతా కూడా మనకి ఇలా వచ్చిందనమాట. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకటి తీసుకుంటేనే 499 అండి. అదే మీరు కనుక నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 పడుతుందండి కదండి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట అండి. ఇందులోనే వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బాగుంటాయండి. వైలెట్ కలర్ కూడా చాలా బాగుంటుంది, బ్లూ కలర్ లాగా. అండ్ ఇది వేరే డిజైన్లో కూడా అనమాట అండి. ఇలా మనకి అంటే కొంచెము డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో కావాలి సెల్ఫ్గా అంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఒకటి అయితే 499, అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 పడుతుందండి. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి మీకు 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ షిఫాన్ ప్రింటెడ్ అనమాట అండి. దీని మీద చూసారు కదండి, ఇలాగ గ్లిట్టర్ కూడా రావడం జరుగుతుందండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. శ్యామల, లైవ్ టైమింగ్స్ చెప్తానండి వీడియోలో అన్నావు కదా, చెప్పొచ్చు కదా.
మేడం. అవును మేడం. అంటే యాక్చువల్‌గా మనకి డైలీ 3 to 4 PM live అయితే ఉంటుందండి. The best collection, మంచి మంచి sarees, దసరా స్పెషల్ sarees అయితే మీ షాప్‌లో మీ ముందుకు వచ్చేస్తుందండి. 3 to 4 లైవ్‌కి అయితే కంపల్సరీ వచ్చేసేయండి. మేడం, మీరు కూడా ఒకసారి చెప్పండి మా సబ్స్క్రైబర్‌కి.
షూర్ షూర్ అమ్మా. చూసారు కదండి, మన చీరాల శారీస్లోనూ 3 to 4 live జరుగుతుందండి. ప్రతి లైవ్లోనూ కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ప్రింట్స్ తీసుకొస్తున్నాము. సో ఎవరికైనా ఏదైనా కావాలంటే మీరు లైవ్లోనే చూసేసుకుని కొనేసుకోవచ్చు అనమాట అండి. అలాగే గివ్ అవే స్పెషల్ కూడా జరుగుతుందన్నమాట లైవ్లోనే. సో గివ్ అవే స్పెషల్ కూడా ఉంది కాబట్టి saree కూడా గెలుచుకోవచ్చండి. 499 రూపీస్ అండి. అలాగే with in India free shipping అనమాట అండి. sarees అయితే చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నాలుగు కనుక తీసుకుంటే 499 పడుతుంది. అదే మీరు ఒకటైతే 499 అండి, రెండు అయితే 450, నాలుగైతే 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi.